గోదావరోళ్ళ మాటల్లో ఎటకారం ఎక్కువ అంటూ ఉంటారు. ఈరోజు అదే గోదావరి జిల్లాలకు చెందిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మీద తన ఎటకారాన్నంతా రంగరించి బాల్య వ్యాఖ్యలు చేశారు. సీరియస్లీ అది ఎటకారము, జోకులు ఎత్తున్నారు అని చెప్పి ఆ ఎటకారం అర్థమయ్యే వాళ్ళకే అర్థమవ్వచ్చు. అయితే భీమవరం డిఎస్పీ జయసూర్య అసాంఘిక కార్యకలాపాలకు మద్దతు ఇస్తూ ఉన్నారని అదని ఇదని నిన్న ఉప ముఖ్యమంత్రి ఎస్పీ కాల్ చేసి డీజీపీకి చెప్తా, ముఖ్యమంత్రికి చెప్తాను అని ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి డీజీపీ సమావేశం అంటే ఏదేదో జరిగింది కదా డిఎస్పీ ని టార్గెట్గా చేసుకొని నిన్నటి నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి కదా. ఆ డిఎస్పీ రఘురామకృష్ణంరాజు గారికి చాలా కావాల్సిన మనిషి, దగ్గరి మనిషి. తన బదిలీ అయినా కూడా వేరే వాళ్ళు అక్కడికి పోస్టింగ్ కోసం వచ్చిన రఘురామకృష్ణంరాజు గారు దాన్ని ఆపేయించి అన్నీ కంటిన్యూ చేయించారు అని. సో ఈ క్రమంలో రఘురామకృష్ణంరాజు గారు ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద స్పందించారు. నిజంగా భలే స్పందించారు. అసలు రాజుగారికి, రఘురామకృష్ణరాజు గారికి కొన్నిసార్లు భలే ఎటకారం పేలుతుంది అని మాట్లాడింది. ఏమన్నారు ఈరోజు? ఆ డిఎస్పి మీద ఉప ముఖ్యమంత్రి ఏదో సీరియస్ అయ్యారు, నివేదికలు అడిగారు అని నేను కూడా పత్రికల్లో చూశాను, పత్రికల్లో, అన్ని పత్రికల్లో చూశాను. అంటే పత్రికల్లో చూసి నాకు తెలుసు, కానీ ఆ వ్యవహారం అదంతా నా దగ్గరికైతే ఇంకా ఏం రాలేదు, నాతో ఎవరు మాట్లాడింది లేదు. పత్రికల్లో చూసా అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అన్నట్టు పత్రికల్లో చూశాను అంటూ ఈ ఉప ముఖ్యమంత్రికి ఏదన్నా కనుక తొందర స్పందించేయడం అలవాటు కదా, తొందర రెస్పాండ్ అయిపోతుంటారు కదా. ఆయనకి ఎవరో ఏమో చెప్పి ఉంటారు, ఆయన తొందర ఆయనకు అలవాటైన దాని ప్రకారం తొందరగా స్పందించేసి ఏదో నివేదిక అడిగినట్లున్నారు. అంటే వెనక ముందు ఆలోచించకుండా ఏది బుద్ధి పడితే అది ఆ పని చేసుకుంటూ పోతూ ఉంటాడని రాజుగారి మాటల్లో ఏమంటారు అంతర్యం. ముమ్మాటికి ఇదే అంతర్యం. అక్కడి తాగారా, ఆయన శాఖలో కాకుండా పక్కన మంత్రిత్వ శాఖల్లో కూడా జోక్యం చేసుకొని వాటిని కూడా మానిటర్ చేస్తూ ఉండడం సంతోషమే అన్నాడు. ఏమంట, ఆయన మంత్రిత్వ శాఖలో కాకుండా పక్క మంత్రిత్వ శాఖల్లో కూడా వేలు పెట్టి జోక్యం చేసుకుంటూ ఉండడం సంతోషమే అని చెప్పి అంటూ ఆ డిఎస్పి అయితే చాలా స్ట్రిక్ట్ డిఎస్పి, డిఎస్పి అయితే చాలా మంచి డిఎస్పి, మంచి ఎఫిషియంట్ డిఎస్పి, నిక్కచ్చిగా పనిచేస్తాడు. డిఎస్పికి అయితే నేనైతే క్లియర్గా చెప్పగలను ఆ విషయం. ఇంకా ఓపెన్గానే చెప్పారు కదా, డిఎస్పి మంచి డిఎస్పి అని రాజుగారు. డిఎస్పి ఆ పేకాటలు అంటే ఏందో పేకాటల, భీమవరంలో పేకాటలు ఊపిరి తీసుకోవడం ఎంత సహజమో పేకాటలు ఆడడం అంత సహజం అంటున్నారు. ఎవరెవరు ఇళ్లల్లోనో ఆడో ఈడో ఎప్పుడు ఎడైనా ఆడుకుంటూ ఉంటారు. ఊపిరి తీసుకోవడం ఎంత సహజమో అది కూడా అంతే సహజం అంటూ ఉన్నారు. ఈ మధ్య ఇంకా పోలీసులు కాసింత గట్టిగా నిఘా పెట్టి స్ట్రిక్ట్గా టాస్క్ ఫోర్స్ వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటే ఇంకా అక్కడ పేకాట ఆడేకి లేక వరద బాధితులు ఎక్కడ గోవాకు అక్కడికి ఇక్కడికి పోయి పేకాట ఆడుకొని వస్తున్నారు భీమవరం వాళ్ళు అంటూ ఉన్నారు.
అంటే ఏంటి? డిఎస్పి మంచోడు, పేకాట లైటు అక్కడ ఊపిరి తీసుకున్నట్లే. ఉప ముఖ్యమంత్రి ఆయన శాఖలో కూడా పక్కన శాఖలో కానీ ఏలు పెడుతూ ఉన్నారు. ఆయనకు వెనక ముందు ఆలోచించుకుని స్పందించడం అలవాటు కదా అన్నారు. మరి ఇవన్నీ మరి ఎటకారం కాదా? నాకైతే కంప్లీట్ రాజుగారి ఎటకారాన్ని బాగా రంగరించి చాలా చాలా కన్స్ట్రక్టివ్ వేలో ఫ్రేమ్ చేసి జోకులు పేల్చినట్లు అనిపించింది ఈ ఎపిసోడ్ మీద తన స్పందన చూశాక.